హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి దయ వల్ల అయితే మేమైతే బాగున్నాము. ఏం లేదండి, ఈరోజు వీడియో ఏంటంటే మనము బయట తిరుగుతున్నాం. మనకు సమయము అలాగే ఎక్కడ కూడా టైంపాస్ అనేది ఆలోచించాల్సిన అవసరం లేకుండా టైం గడిచిపోతూ ఉంటుంది. అవునా? మన పిల్లలు చూస్తే స్కూల్ పోతారు, మనం చూస్తే మన పని కొద్ది వెళ్ళిపోతాం. మరి మన తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు ఉంటే ఇద్దరు కలిసి ఏదన్నా మాట్లాడుకుంటా, లేదంటే వేరే పని మీద పిల్లలు ఉంటే పిల్లలతో ఆడుకుంటా, వాళ్ళని ఆడిపించుకుంటా ఏదో పని మీద ఉంటారు. అది లేదు, కొంతమంది రిటైర్ అయింటారు. రిటైర్ అయిన తర్వాత వాళ్ళు ఎక్కడ వాళ్ళకు ఇంటి దగ్గర ఎవ్వరు ఉండరు, టైంపాస్ కాదు. ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటారంటే చుట్టుపక్కల అదే వయసు ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ దొరకరు. వాళ్ళు దిగులు పడి క్షీణించుకుపోయి వాళ్ళ ఆరోగ్యం నాశనం చేసుకొని ఇబ్బంది పడుతూ చెప్పుకోలేక పిల్లలకి అలా ఇబ్బంది పడే వాళ్ళు చాలా అంటే చాలామంది ఉన్నారు. నేను చూశాను అటువంటి వాళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళకి మంచి ఫ్రెండ్స్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో, ఫ్రెండ్స్ అంటే ఎలా వస్తారంటే, మనం ఇప్పుడు మనం కడుతున్నటువంటి ఆ వృద్ధాశ్రమం ఉంది కదా, ఆ వృద్ధాశ్రమం ఉంటే పూర్తవుతే అలాంటి వాళ్ళే చాలామంది, దాదాపు అంటే 16 మంది ప్లేస్ అక్కడ ఉంది. 16 మంది ప్లేస్ ఉంటుంది. 16 నుంచి 20 మంది ఉండొచ్చు. ఈ 16 నుంచి 20 మంది ఎలా ఉండొచ్చు అంటే ఒక్కొక్క రూమ్లో ఇద్దరు ఉండొచ్చు. అట్లా రూమ్లన్నీ తయారు చేస్తూ ఉన్నాం, అలా ప్లాన్ చేసాం. అటువంటి వాళ్ళకి రిటైర్ అయినటువంటి వాళ్ళు, ఏజ్ మీద పడినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళందరూ వచ్చి మన దగ్గర అక్కడ ఉండొచ్చు. దానికోసమనే దాన్ని ప్లాన్ చేశాను. దాన్ని ఏంటంటే నా దగ్గర అయితే ఫండింగ్ లేదు, నిజంగా చెప్తున్నా, ఫండింగ్ లేక నిలబడిపోయింది. ఒకవేళ దేవుడు అనుగ్రహిస్తే, దేవుడు ఇంకా కొంచెం ముందుకు పోని నాకు సహాయం చేస్తే ముందుకు వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూడండి, నేను వీడియో పెడుతున్నాను. ఆ వీడియోని చూసి దానికి కావాల్సినటువంటి దానికి ఇప్పుడు మనం బేస్మెంట్ వరకు తీసుకొచ్చాం, భీములు వేసినాము చుట్టూ. ఆ భీములలోకి మనం శుద్ధ వేయాలనుకుంటున్నాం. అయితే చూడండి, కింద కామెంట్ పెట్టండి, ఓకేనా? మీకు దాన్ని ఎవరికైనా షేర్ చేయాలంటే షేర్ చేయండి, ఓకేనా? Thank you friends, మర్చిపోవద్దు మన ఛానల్ ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ కొట్టండి, ఓకేనా? Thank you.